ఒక క్వశ్చన్ నేను ఇక్కడ రైజ్ చేద్దాం అనుకుంటున్నాను వాళ్ళకి ఏంటంటే, అతని యొక్క మంచి లక్షణాలు, మంచి వ్యక్తిత్వము, పోరాట పటిమ, అలాగే దేవుని పని కొరకై తెగింపు, ప్రాణానికి తెగించి పనిచేసేటువంటి ఇన్ని గొప్ప మంచి లక్షణాలు, దేవునికి ఇంత సన్నిహితంగా, అపోస్తులకి ఇంత నమ్మకత్వంగా ఉన్న వ్యక్తి మరి దాదాపు చచ్చిపోయేంత పని అయింది, అంత అనారోగ్యం వచ్చింది, చావునకు సిద్ధమై ఉండేనని. అంటే దేవుని ప్రేమించే వారికి, లేకపోతే దేవుని పని కొరకై పరిగెత్తే వారికి మరి ఇలాంటి జబ్బులు రావడం, దాన్ని ఎలా చూడాలి? ఈనాటి క్రైస్తవ్యం దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే మీరు అడిగినట్టు ఇలాంటి వాళ్ళకి రావడం ఏంటి అని అంటే, ఇది ఈ రోజు క్రిస్టియానిటీ అంతట్లో మనం వింటున్న ప్రశ్న. అయితే బైబిల్ని మనం చదివితే ఇలాంటి వాళ్ళకే వస్తుంది అన్న కాన్సెప్ట్ మనకి అర్థమవుతా ఉంటది. ఇంకో మాటలో పాల్ చుట్టూ ఉంటున్న వాళ్ళే, ఒక పక్కన ఎపఫ్రోడైటస్, ఇంకో పక్కన అయితే త్రోఫీమ్ గురించి రాస్తూ, ట్రోఫిమస్ గురించి రాస్తూ, ఆయన అనారోగ్యంతో ఉన్నాడు కాబట్టి మిలేతులో ఆయన వదిలేసి వెళ్ళిపోయాను అంటాడు. దాని తర్వాత ఈయన తిమోతి దగ్గరకు వచ్చినప్పుడు తిమోతి ఒక టీ టోట్లర్, అంటే ఆల్కహాల్ అసలు ముట్టుకోడు. సో అట్లాంటి వ్యక్తి కడుపు జబ్బుతో, అల్సర్స్తో ఎప్పుడు బాధపడేవాడు. సో పాలు బాధలే, అనారోగ్యత. తర్వాత తన కొడుకులాగా ఉంటున్న తిమోతి అనారోగ్యతే, తన జతపడివాడైన ఎపఫ్రోడైటస్ అనారోగ్యతే, ఆ తర్వాత మిలేతులో వదిలేసిన ట్రోఫిమస్ అనారోగ్యతే. ఇంకో మాటలో వీటిలన్నిటికీ ఆన్సర్ పాల్ కొరింథియన్స్ కి రాస్తూ అంటాడు, we are hard pressed on every side, అన్ని వైపులో ఒత్తిడి. కానీ బట్ ఏం తీసుకెళ్తా ఉంటది అని అంటే ఫిజికల్ హెల్త్ కాదు, ఫినాన్షియల్ సెక్యూరిటీ కాదు, కంఫర్ట్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ కాదు. ఆయన అంటాడు, for we have this treasure in earthly jars, అంటే మట్టి ఘటములలో మహిమైశ్వర్యం. ఏం పెడుతుంది అంటే కుండను అన్ని వైపు నుంచి పగలగొడుతున్నారు, కానీ ఎందుకు పగలట్లేదు అంటే లోపల నుంచి ఒక శక్తి పనిచేస్తా ఉంది. సో మిషనరీ స్టోరీస్ నేను చదువుతా వచ్చినప్పుడు కూడా వాళ్ళు వెళ్ళిన అనారోగ్యతలు వాళ్ళు రాసుకుంటారు. God forbid anybody going through this situation. David Livingstone, David Brainerd అయితే అసలు వర్ణనాతీతమైన ఇల్నెస్. ఆమీ కార్మాకల్ కొన్ని సంవత్సరాలు she was bedridden, bed sores. Bakht Singh గారు he was ill. ఆ తర్వాత జాషువా డానియల్ గారు he was ill. Hosanna Ministry start చేసిన ఏసన్న, ఇట్లా లిస్ట్ చెప్పుకుంటా పోతే ఆరోగ్యంగా ఉండే వాళ్ళ లిస్టే తక్కువేమో నమ్మకంగా పనిచేసిన వాళ్ళు అని అనిపిస్తుంది నాకు. సో I think వీళ్ళు they went through that. So ఇక్కడ ఒక్క సైడ్ నోట్ లో, అంటే నేను చదివేటప్పుడు నేను ఇన్ఫర్ చేసిన ఒక విషయాన్ని I just want to add. ఏలియా ఎత్తబడ్డాడు, ఏలియా ఎత్తబడ్డాడు. ఏలియా మహిమాయుక్తంగా సూపర్ గా ప్రభుతో నడిచి చాలా మహిమతో ఎత్తబడతా వచ్చాడు. ఆయన ఎత్తబడేటప్పుడు ఏమన్నారు అని అంటే, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలీలకు రథము రౌతులు నీవే. So my father, my father, you are the horsemen and the chariot of Israel అంటాడు. అంటే ఇజ్రాయెల్ ని ప్రొటెక్ట్ చేసినోడివి నువ్వే, ఆర్మీ కాదు అని అంటాడు. ఇప్పుడు ఎలీషా ఎట్లా చచ్చిపోతున్నాడు అంటే మరణకరమైన రోగంతో చచ్చిపోతున్నాడు. మరణకరమైన రోగంతో ఎలీషా చచ్చిపోయేటప్పుడు రాజు వచ్చి ఎగ్జాక్ట్లీ రోగంతో పడి ఉంటున్న ఎలీషాని చూసి ఎలీషా చచ్చిపోయినప్పుడు సేమ్ వర్డ్స్ అంటాడు, నా తండ్రి నా తండ్రి ఇస్రాయేల్ రథమును రౌతులను నీవే. సో మహిమతో అగ్ని రథాలతో ఎత్తబడుతున్న ఏలియా టెస్టిమనీ ఏదో, మరణకరమైన రోగంతో చచ్చిపోతున్న ఎలీషా టెస్టిమనీ కూడా అదే. సో బయట ఫిజికల్ థింగ్స్ అనేవి ఈ శరీరం ఎటూ చచ్చిపోవాలి, ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. అయితే చచ్చిపోకముందు ఏం చేస్తున్నాం? ఒకరోజు ఒక సండే స్కూల్ పిల్లోడు వచ్చి చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగాడు. అంటే maybe I leave it as a question. ఏమడిగాడంటే, uncle uncle Jesus ని సిలువ మీద చచ్చిపోకపోతే ఓల్డ్ అయిపోయి యేసు ప్రభు నార్మల్ గా చచ్చిపోతారా అని అడిగాడు. చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్. జీసస్ ని సిలువ మీద చచ్చిపో, మనలాగే ఆయన కూడా పెద్దోడై చచ్చిపోతాడా అని అడుగుతా వచ్చాడు. సో నాకు ఒకటి తెలుసుకున్న ఏంటంటే, అనారోగ్యంతో అన్న చచ్చిపోతాం, ఫ్లైట్ క్రాష్ అయింది, సో మెనీ పీపుల్ ఒకేసారి చనిపోతా వచ్చారు, and it happens. అయితే మరణం ఎవిడెంట్, ఎట్లా వస్తుంది అనేది we don't know. And all these things ప్రభువునందు మీ ప్రయాస వృధా కాదు. So the illnesses we get because of serving the Lord. కింద రాస్తాడు కదా, because he served God. ఇదేదో ఫిజికల్ గా వచ్చిన ఇల్నెస్ కాదు, అంటే ఫిజికల్ గా వచ్చిన ఇల్నెస్సే. అయితే పాల్ దాన్ని ఎంత చక్కగా కన్వర్ట్ చేశాడంటే, దేవుని సేవలో ఉంటున్నప్పుడు వచ్చిన ఇల్నెస్ ని దేవుని కొరకు వచ్చిన ఇల్నెస్ అని రాస్తాడు. See that beautiful equation. దేవుని సేవలో వచ్చిన ఇల్నెస్ ని దేవుని కొరకు వచ్చిన ఇల్నెస్ అంటాడు. సో మన అజాగ్రత్తను బట్టి తెచ్చుకునేవి, I think అది మనం తెచ్చుకున్నది, we can't push it on to God. అయితే దేవుని పనిలో నమ్మకంగా పరిగెత్తినందుకు మోకాలు ఇరిగాయా, గొంతులు పోయాయా, లేకపోతే we lose things, God considered as losing our health also as a part of his ministry.